హలో! అందరూ బాగున్నారా? సో, ఈరోజు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చేస్తున్నాం. పనీర్ అండ్ మష్రూమ్. సో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్కటి డీటెయిల్గా నోట్ చేసుకోండి. సో, దీనికి మరీ ఎక్కువ ఎక్కువ మనకి తెలియనివి మళ్ళీ కొత్తగా తెచ్చుకోవాల్సినవి బయట షాప్లో అనేది ఏం లేదు. సో, మనం ఎప్పుడూ వండుకునే రెసిపీనే, బట్ కొంచెం రీమేక్లా కొంచెం ఎక్స్ట్రా వాటితో చేస్తున్నాము. అంటే ఎక్స్ట్రా కొంచెం లైక్ క్యాష్యూస్, బాదాం ఇవంతా కూడా మనం చాలా వరకు కర్రీస్లో వాడం కదా. సో వాటి అవి అనుకుని కొన్ని ఎక్స్ట్రా వాడుతున్నాం అంతే. సో బట్ జనరల్లీ అన్నీ మనకి ఇంట్లో ఉన్నవి. సో ప్రొసీజర్ ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో ఇది మాత్రం బ్రహ్మాండంగా, అబ్బా ఎంత బాగుందంటే, అసలు మనం రెస్టారెంట్కి వెళ్ళామా, 5 స్టార్ హోటల్స్కి వెళ్తే ఉంటుంది చూడండి, అఫీషియల్గా క్లాసీగా టెక్స్చర్ కానీ అరోమా కానీ బా నెక్స్ట్ లెవెల్ అసలు. సో ప్రొసీజర్ చూస్తే ఇంతేనా అనిపిస్తుంది మీకు. నేను ఫస్ట్లో అలాగే అనుకున్నా. చూడండి, ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా కూడా మా మమ్మీ నార్త్ ఇండియన్ స్టైల్ నుంచి ఆప్ట్ చేసుకున్నారు. సో నాకు హిందీ మనకి ఆతా జాతా తప్ప పెద్దగా రాదు కాబట్టి నాకు అర్థం కాలే. బట్ మా మమ్మీ ఒక్కసారి చూసి ఇన్స్టెంట్గా బాగుంది, ఈజీగా ఉంటుంది, చేస్తానని చెప్పేసి ఇనిషియేట్ తీసుకున్నారు. సో ఇలా ఒక కుక్కర్లో, ఇది మాది 3 లీటర్ కుక్కర్. సో టమాటోస్ మీరు ఒకవేళ 2 I mean మా క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి మేము ఎక్కువ తీసుకున్నాం. ఒకవేళ మీరు 4 ఆనియన్స్ అయితే టమాటోస్ అట్లీస్ట్ 6 తీసుకోవాలి. సో ఇలాగ మెజర్మెంట్స్, టమాటోస్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. సో ఇలా ఆనియన్స్, టమాటోస్, అల్లం వెల్లుల్లి, మసాలా దినుసులు, I mean biryani masala, biryani ఆకు ఇవన్నీ ఇస్తారు కదా. సో క్యాష్యూస్, అదే జీడిపప్పు, బాదం పప్పు, ఎండుమిర్చి. సో ఇలా అన్నీ నీట్గా చక్కగా ఇలా పెట్టేసుకున్నాం కదా, చూపిస్తున్నాను చూడండి ఇవన్నీ కూడా క్లీన్గా. సో ఇలా మీరు అన్నీ ఒక నీట్గా ఇట్లా పెట్టుకోండి, ఎలా పడితే అట్లా వేసేసుకోకుండా ఒక ఆర్డర్లో. సో మీకు గుర్తుంటుంది అనమాట, ఓకే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసారా కరెక్ట్గా గుర్తుపెట్టుకున్నామని. సో లాస్ట్లోని వెన్నపూస కూడా వేస్తున్నాము. సో ఇలా నీట్గా మనం ఇట్లా పెట్టేసుకున్నాక తర్వాత పాలు, మీకు ఇందాక గ్లాస్లో మీకు ఇంగ్రీడియంట్స్లో చూపించాను కదా, ఈ గ్లాస్తో కొంచెం క్వాంటిటీ పాలు తీసుకున్నాం. సో ఇది ఆల్మోస్ట్ అంతా కొంచెం నీట్గా అన్నీ పేర్ చేసుకుని, I mean ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాక కొంచెం పించ్ ఆఫ్ షుగర్, మనకి చక్కెర వద్దు అనుకుంటే మీరు హనీ అయినా వేసుకోవచ్చు అండి. ఒకే ఒక విజిల్ వస్తే సరిపోతుంది అది. సో ఇది విజిల్ వచ్చేలోపు నెక్స్ట్ మనం మష్రూమ్స్ అని చెప్పాను కదా. సో మష్రూమ్స్ జనరల్లీ నేను బాగా తింటా మా ఇంట్లోనే. ఎప్పుడైనా సరే రెస్టారెంట్కి నేను ఎప్పుడైనా వెళ్తే మా ఇంట్లో ఏది మా మమ్మీ కుక్ చేయరో అది నేను ఆర్డర్ ఇస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి, ఇంట్లో తినేది మళ్ళీ బయటకు వెళ్ళి అంతంత మనీ పెట్టి కొనుక్కోవడం ఎందుకు అని చెప్పేసి. సో బట్ జనరల్లీ అయితే రెస్టారెంట్స్ నేను వెళ్ళేది చాలా అంటే చాలా తక్కువ. మ్యాక్సిమం మా మమ్మీ ఇంట్లోనే హోమ్ ఫుడ్ ప్రిఫర్ చేస్తారు. సో ఇప్పుడు మష్రూమ్స్ యాక్చువల్లీ కొంచెం మనం ఫ్రై చేయగానే చిన్నగా అయిపోతాయని చాలామందికి తెలుసు. బట్ ఇది పన్నీర్ మా ఇంట్లో మెజారిటీ ఎక్కువ అందరూ తింటారు. సో నాకు మష్రూమ్స్ కావాలి కాబట్టి కొంచెం క్వాంటిటీ నాకు అయిపోతే సరిపోతుంది. సో అందుకని చెప్పేసి మష్రూమ్స్ ఇలా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో ఇందులో మళ్ళీ మమ్మీ కొంచెం ఒక పించ్ ఆఫ్ టర్మరిక్ పౌడర్ అంటే పసుపు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. సో అదేంటంటే మనకి హోటల్లో లాగా కలర్స్ రావాలి అనుకుంటే ఇలా ఉంటుందన్నమాట. సో ఇలా మనం మష్రూమ్స్ నీట్గా ఫ్రై చేసేసుకుందాం. సో జనరలీ మనకి నార్త్ ఇండియన్ స్టైల్ మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు కొంచెం ఏదో కొంచెం పాష్గా ఉంటుంది అదని చెప్పేసి చాలామంది ట్రై చేస్తారు. కానీ ఇంట్లో వాళ్ళ వంటలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వాళ్ళు అసలు కారం అది తినరు. మనం కొంచెం కారం మన సైడ్ ఎక్కువ తింటారు కాబట్టి మనం కారం అడిషనల్గా వేసుకోవచ్చు. అదొక్కటి తప్ప ప్రాసెస్ అనేది వాళ్ళు చాలా క్లీన్గా ఉంటుంది. సో మన సైడ్ మనం కొత్తిమీర అని ఇవన్నీ వేసుకుంటామా. సో జనరల్లీ చాలా వరకు పిల్లలు అవన్నీ తినడానికి ఇష్టపడరు. ఎస్పెషల్లీ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా చెల్లె ఉందనుకోండి, జీలకర్ర కూడా తీసి సపరేట్గా పక్కన పెడుతుంది. సో పిల్లలకి మనం ప్రతిసారి పక్క నుండి తిని I mean తిను తిను అని చెప్పి కొట్టి అరిచి తినిపించలేం. సో ఇందులో ఏంటంటే మనం ప్రతి ఒక్కటి నార్త్ ఇండియన్ స్టైల్లో వాళ్ళు బాగా క్రీమీ పేస్ట్ ఎక్కువ వాళ్ళు సజెస్ట్ చేస్తారు. సో దానివల్ల ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ ఏది వేస్ట్ అవ్వదు, ఈజీగా ఇంటేక్ అయిపోతుంది. సో ఇదొక బెస్ట్ బెనిఫిట్ అనిపించింది నాకైతే. సో ఆ రోజు నుంచి మా మమ్మీకి అయితే ఎక్కువ నేను ఇట్లా గ్రేవీస్ ఇట్లా చేసి పెట్టు అని చెప్పేసి ఎక్కువ చెప్తున్నాను. సో దీనివల్ల మనకి టెక్స్చరు బాగుంటుంది, ఈజీగా మీరు రోటీకైనా చేసుకోవచ్చు అండ్ రైస్కి బాగుంటుంది. అండ్ ప్రాసెస్ కూడా మీకు చాలా ఈజీ కదా, ఎంతమంది వచ్చినా ఈజీగా చక్కగా చేసి పెట్టవచ్చు. అట్ the same time మనకి చాలా వరకు ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది. ఆల్మోస్ట్ మేము మా ఇంట్లో అయితే 1 మంత్ అవుతుంది మేము నాన్ వెజ్ తినేసి. సో చాలా వరకు పూజలని వ్రతాలని ఇట్లా చాలా ఉంటుంది. సో ఇలాంటప్పుడు నాన్ వెజ్ మనకి లేదు, మనం వెజ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇలాంటి ఒక డిషెస్ కూడా చేస్తున్నప్పుడు ఏంటంటే మనం అంటే మనకి మైండ్ సెట్ అనేది ఒక అటువైపు వెళ్ళదు, ఓకే నాన్ వెజ్ తినలేదు అని ఒక థాట్ ఉండదు అనమాట. సో ఆ ఒక్క ఫీల్ అయితే మీకు వస్తుంది. సో 1 విజిల్ తర్వాత ఆవిరిపోయాక ఇట్లా ఉంటుంది. ట్రస్ట్ మీ, అరోమా అయితే నాకు చాలా బాగా వచ్చింది. నేను అదే అనుకున్నా, ఇది ఈ అరోమా ఎక్కడో నాకు తెలిసింది, ఏదో రెస్టారెంట్లో తిన్నాను. నాకు నేను అంతా అదే చెప్తా ఉన్నా మా మమ్మీకి, లేదు ఈ అరోమా ఎట్లా ఎక్కడో ఉనింది, ఏదో హోటల్లో తిన్నాను నేను అని. So she was very happy అనమాట. సో తను కొంచెం భయపడుతూ భయపడుతూనే చేసింది, ఎందుకంటే నార్త్ ఇండియన్ డిషెస్ మ్యాక్సిమం ఎప్పుడు మేము ఎప్పుడు చేయలేదు. So this is the first time. So మీ దగ్గరికి తీసుకురావాలంటే ఫస్ట్ మేము ప్రిపేర్ చేస్తే అది బాగుందో లేదో ఒక మంచి రివ్యూ మంచిగా అనిపిస్తేనే మీ దాకా రాగలుగుతాను కాబట్టి. సో ఫస్ట్ మేము ఎఫర్ట్ అయితే పెట్టి ట్రై చేస్తున్నాము. సో ఇందులో కొంచెం మీరు ఈ మష్రూమ్స్ అన్నీ వేపేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ కొంచెం నెయ్యి కొంచెం వేసుకున్నాము, అది మీకు హోమ్ మేడ్ నెయ్యి లాస్ట్ టైం మీకు చూపించాను కదా. అండ్ కొంచెం ఆయిల్ ఇది వేసుకొని ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఇది ఇందులో వేసుకొని పన్నీర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇది పెద్ద హంగామా అనేది ఏం లేదు, బట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో మీరు ఒకసారి పెట్టుకుంటే డెడ్ ఈజీ ప్రాసెస్ ఇది.
సో ఇందులో జీలకర్ర వేశారు కదా, సో తర్వాత ఇందులో కొంచెం మిర్చి పౌడర్, I mean కారం వేసుకోవాలి. సో కారం వేసుకున్నాక మనకి ఆ హోటల్ స్టైల్ పన్నీర్, మనం ఎప్పుడు కూడా పన్నీర్ లాస్ట్ టైం మీకు వీడియో చూపించినప్పుడు కూడా పన్నీర్ మేము పెద్దగా ఫ్రై చేయము. ఎందుకంటే అది కొన్ని కొన్ని పన్నీర్ ఫ్రై చేస్తుంటే ఏమవుతుందంటే సాగిపోతుంది అనమాట, రబ్బర్ లెక్క. సో అందుకని చెప్పి మేము అవాయిడ్ చేస్తాము. సో ఇప్పుడు మనకి ఆ పన్నీర్ పీసెస్ మనకి హోటల్ ఎలా ఉంటుంది, పెద్ద పెద్ద క్యూబ్స్, బాగా రెడ్డిష్గా టెక్స్చర్ చాలా బాగుంటుంది కదా. సో ఆ టెక్స్చర్ కోసం మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే, సో కారం వేసుకున్నాక కొంచెం ఫస్ట్లో జీలకర్ర వేసుకున్నాం అండ్ చిల్లీ I mean మిరపకాయలు వేసుకున్నాం. తర్వాత ఈ పన్నీర్ పీసెస్ అనేది వేసుకున్నాక ఏం చేస్తామంటే కొంచెం అలా టాస్ చేసుకోవాలి. సో ఈ కారం అనేది మంచిగా ఈ పన్నీర్ పీసెస్కి అన్నీ పడుతుంది కదా. సో టెక్స్చర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇట్లా ఉంటుంది. అండ్ మనకి బయట ఇంకొకటి ఏం జరుగుతుందంటే మనకి కలర్స్ అని, ఫుడ్ కలర్స్ ఇవన్నీ వేస్తారు. బట్ మన ఇంట్లో వేసుకున్న క్వాంటిటీకి వాళ్ళు హోటల్లో వేసే క్వాంటిటీకి నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంటుంది. సో హోటల్ మనం డబ్బులు ఇచ్చి మరీ రోగాలు తెచ్చుకోవడం దేనికంటే చక్కగా ఇంట్లో వండుకోవచ్చు కదా. బట్ ఏంటంటే కొంచెం ఓపిక, సహనం అనేది ఉండాలి. ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉండాలంటే అది ఆడవాళ్ళ చేతిలోనే కదా ఉంటుంది. ఎస్పెషలీ ఈ డైలాగ్ మా మమ్మీ చెప్తారు. సో మ్యాక్సిమం మా ఇంట్లో అందుకే అవుట్ సైడ్ ఫుడ్ అనేది ఉండదు. బయటకి ఎక్కడికైనా వెళ్ళాలంటే నీట్గా మా మమ్మీ వండేసి బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చేసిద్ది, బయట తినేసేయండి, I mean బయట వెళ్తున్నారు కదా ప్యాక్ చేసి ఇచ్చేస్తుంది, ఇక్కడ ఎక్కడైనా కూర్చొని తినేసేయండి, బయట ఏం కొనుక్కోవద్దని. సో మ్యాక్సిమం అందుకే కర్రీస్ అన్ని కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాయి. ఎప్పుడు వండుకునే వంకాయ, బీరకాయ ఇవా కాకుండా సో ఇలా వీటితో కూడా డిఫరెంట్గా ఎలా ట్రై చేయొచ్చు. ఎస్పెషల్లీ పన్నీర్ చాలామందికి ఫేవరెట్ ఉంటుంది, I mean vegetarians తినే వాళ్ళలో కూడా. సో అందుకని చెప్పి ఈ డిష్ అనేది ఒక థాట్ ఇలా వచ్చింది. సో మ్యాక్సిమం ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందో కూడా కొంచెం కమెంట్ చేయండి. ప్రతిసారి చాలామంది వ్యూస్ అయితే ఎక్కువ వస్తున్నాయి, బట్ కమెంట్స్ అండ్ లైక్స్ ఎక్కువ రావట్లేదు. It is very disappointing. So కొంచెం లైక్ చేయొచ్చు కదా. సో మష్రూమ్స్ ఇలాగా, I mean back to the point. So paneer అంతా మంచిగా మనం ఇలా టాస్ చేసుకున్నాక ఇట్లా పన్నీర్ వేసుకోవాలి, I mean mushrooms వేసుకోవాలన్నమాట. సో నేను ఆ కర్రీలో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయాను, పన్నీర్ పన్నీర్ అనే వస్తుంది. సో ఇలా మష్రూమ్స్ వేసుకున్నాక కొంచెం మళ్ళీ దాన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఏమవుతుంది చూస్తే తెలుస్తుంది. So generally cooking is a art. మనకు యూజువల్గా మనకు చెప్తారు కదా, మనకి నిజంగా ఆ హార్ట్ అండ్ సోల్ పెడితే తప్ప అందులో ఆ టేస్ట్ రాదు. ఏదో వండాం కదా, వండి పడేసాం కదా అన్నట్టు కాకుండా అన్ని సెన్సెస్ ఒక దగ్గర పెట్టి టేస్ట్ బడ్స్ దగ్గర నుంచి మన కాన్షియస్ స్మెల్ ప్రతి ఒక్కటి మనకు తెలియాలి. అలా ఉంటేనే అది కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయేది మనకు తెలిసేది. సో అందుకని చెప్పి సో మనం ఇందాక చూపించాం కదా, I mean స్టార్టింగ్లో మీకు చెప్పా కదా, కుక్కర్లో పెట్టుకున్నాము 1 minute whistle, I mean 1 whistle రావాలి అని చెప్పేసి ఆ పేస్ట్ ఇది.
సో, మళ్ళీ ఉప్పు, కారం నాకు సరిపోలేదండి. మా మమ్మీ యాక్చువల్లీ అన్నారు 2 స్పూన్స్ సరిపోతుందా అంటే నాకు సరిపోతుందిలే అన్నా. బట్ అది చూసినప్పుడు నాకు కొంచెం సరిపోలేదనిపించింది. సో, అందుకని ఇంకొకసారి కొంచెం ఉప్పు, కారం వేయమని చెప్పాను. ఎందుకంటే ఇందులో మనకి వాళ్ళు యాక్చువల్లీ మేమైతే గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాం గానీ, నార్త్ ఇండియన్స్ అయితే వాళ్ళు జస్ట్ ఎండుమిర్చి మాత్రమే ఏసారు. మరి అది అందులో అసలు కారం గూడా ఉండదు. ఎలా తింటారో ఏంటో నాకు అర్థం కాలే. అందుకనేమో వాళ్ళంత తెల్లగా ఉంటారు. అసలు మసాలాలు, కారాలు చాలా తక్కువ తింటారు. సో, మనం ఇందులో కొంచెం మసాలా కారం కొంచెం బాగా దట్టించి వేసుకున్నాం అనమాట. సో that ఆ టేస్ట్ నోటికి మనకి కమ్మగా ఉండాలి గదా! లేకపోతే మనకి ఎక్కదాయె. సో, అందుకని చెప్పేసి ఇవన్నీ వేసేసుకున్నాం కదా! లాస్ట్‌లో ఇంకేం లేదు. కొంచెం అది బాగా ఉడకాలి. బాగా కుక్ అవుతూ ఉన్నప్పుడు లాస్ట్‌లో మనం గార్నిషింగ్ కొంచెం కొత్తిమీర వేసుకుంటే డన్. డన్ అనమాట. సో, ఇందులో మనకి యాజ్ యూజువల్‌గా నేను చెప్పాను కదా! అంటే జీడిపప్పులు ఇవన్నీ వేసుకున్నప్పుడు మనకి తగినంత వాటర్ వేసుకుంటే మనకి గ్రేవీ కావాల్సినంత వరకు వస్తుంది. అండ్ అడిషనల్ ఇంకొక ఆప్షన్ నేను మా మమ్మీకి కూడా చెప్పాను. సో, వీటితో పాటు మీరు I mean జీడిపప్పులు అనేది మనం పేస్ట్ చేసేసుకున్నాం కదా! అలా అది పేస్ట్‌తో పాటు కొంచెం ఫ్రై చేసి పెట్టుకొని ఇలా ఆల్మోస్ట్ కుక్ అయిపోయిన టైంకి కూడా మనం చిన్న చిన్న పలుకులుగా వేసుకుంటే <smacks lips> next level అసల. ఎందుకంటే జీడిపప్పులకి ఒక ఫ్యాన్ బేస్ ఉందబ్బా! సో, జీడిపప్పులు ఎలాంటి వాళ్ళైనా టక్క టక్క అని ఇస్తే అలా అలా తిని పడేస్తారు. సో, జీడిపప్పులు ఎవరు వద్దంటారు చెప్పండి. సో, అందుకని చెప్పి. సో, ఇది లాస్ట్‌లోని బిర్యానీ మసాలా మనం నార్మల్‌గా డ్రై పౌడర్ చేసుకుంటాం కదా! వాళ్ళు జస్ట్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలని చెప్పి అన్నారు. సో, మనం దీంతో పాటు ఇది కూడా వేసుకుంటే కొంచెం ఆ ఘాటుగా టేస్ట్ బాగుంటుందన్నమాట. సో, ఇవన్నీ ఇంత కారం, ఇంత మసాలా అనుకుంటామేమో కానీ మనకు తినేటప్పుడు మరీ అంతగా ఏముండదు. ఎందుకంటే మనకి పన్నీర్ ఇది ఉంటుంది కదా లోపల, అది కొంచెం చప్పగా ఉంటుంది. సో, ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి కంప్లీట్‌గా ఓవరాల్ కవర్ అయిపోతుందన్నమాట. సో, ఇది మీరు పరాటాకి ట్రై చేయొచ్చు, చపాతీకి ట్రై చేయొచ్చు, రైస్‌కి బాగుంటుంది. సో, అల్టిమేట్‌గా మనకి ఇలా ఉంటుంది. సో, పైన మళ్ళీ మీరు కలర్ వేసారా అనుకోకండి. ఇదేం చేశారంటే మా మమ్మీ కొంచెం చెప్పా కదా ఐకి కొంచెం తెలివితేటలు ఎక్కువ అని చెప్పేసి మనకి వాళ్ళ టెక్స్చర్, వాళ్ళు ఇలా గార్నిషింగ్ వాళ్ళు ఎలా చేస్తారు కలర్ లేకుండా అంటే ఏం చేశారంటే కొంచెం ఆయిల్ కొంచెం వేడవుతుండగానే హాఫ్ టీ స్పూన్ కొంచెం కారం, హోమ్ మేడ్ కారం కదా, అందులో కొంచెం ఆయిల్ ఇలా కలిపేసి దాన్ని అట్లా డెకరేషన్గా చేశారనమాట. సో ఓవరాల్గా ఇలా ఉంటుంది. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంతో కాంబినేషన్ మేమైతే ఏం చేసాం తెలుసా, దీంతో కాంబినేషన్ మేము అదే వచ్చేసింది. జీరా రైస్ చేసామన్నమాట. సో అది నేను సపరేట్ సపరేట్ క్లిప్ చేశాను అనమాట. సో అది నేను మార్నింగ్ చేసుకుంటే ఇది మళ్ళీ మేము ఆఫ్టర్నూన్ చేసుకున్నాము. సో దీంతో నేను లైక్ రైస్ అంటే ప్లెయిన్ రైస్ కన్నా నాకు బిర్యానీ ఇవన్నీ వచ్చేస్తుంది, మళ్ళీ నాన్ వెజ్ వైపు వెళ్ళిపోతుంది అని చెప్పేసి అంటే గీ రైస్ కానీ జీరా రైస్ చేయమని చెప్పాను. సో సింపుల్గా మా మమ్మీ అనేది జీరా రైస్ అంటే ఇట్లా 5 మినిట్స్లో అయిపోతుంది కొంచెం త్వరగా అని చెప్పేసి, అందులో కూడా మళ్ళీ నాకు జీడిపప్పులు కావాలని చెప్పి చేయించుకున్నాను. సో ఇందులో జస్ట్ మనం కాజు, జీరా మరీ ఎక్కువ కాకుండా, సో నాకు ఇది 1 పర్సన్ క్వాంటిటీ, అంటే నాకు ఒక్కదానికి నేను మా మమ్మీ దగ్గర అడిగి చేపించుకున్నాను. సో నాకు మటుకు ఎంత పడుతుందో ఆ ప్రాసెస్ అనమాట. సో కొంచెం జీడిపప్పులు వేసుకున్నాము, కరివేపాకు ఎంత వేసుకున్నా పర్వాలేదు, ఎంత మంచిదంటే తెలుసా. సో డైలీ మార్నింగ్ మా ఇంట్లో పొద్దున్న వచ్చేది మంతెన సత్యనారాయణ గారు. ఆయన చెప్తుంటే ఒక్కొక్కటి ఓ my God, ఇవన్నీ ఇన్ని రోజులు తీసి పడేస్తున్నాం, అవి తినట్లేదా, అది చేయట్లేదా అనిపిస్తుంది. సో అన్నీ మన ఇంట్లోనే ఉంటుంది, బట్ వాటి ఏమంటారు బెనిఫిట్స్ మనకు తెలియదు. సో దానివల్ల అప్పటి నుంచి నేను కరివేపాకు ఎక్కువ తీసుకుంటున్నాను క్వాంటిటీ. సో కరివేపాకు, పచ్చిమిర్చి, ఎందుకంటే మనం ఇందులో కారం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చి. సో ఇది కంప్లీట్గా మీరు నెయ్యితో చేసుకోవచ్చు లేదా ఆయిల్తో చేసుకోవచ్చు. సో మా మమ్మీ కొంచెం నెయ్యి వేసి చేస్తారు జనరల్లీ, బట్ ఈసారి నాకు వద్దులే అని చెప్పేసి వద్దని చెప్పేసాను. సో అందులో లాస్ట్లో కొంచెం బిర్యానీ పౌడర్ వేసుకొని, సారీ అది బిర్యానీ పౌడర్ కాదు, ధనియాలు జీలకర్ర పౌడర్ అది. సో ఇంట్లో వేపి పెట్టేసుకుంటారు ఎప్పుడు కూడా రెడీగా, ధనియాలు సపరేట్గా జీలకర్ర సపరేట్గా వేపేసి పెట్టేసుకొని అది పౌడర్ చేసి పెట్టుకుంటారు. అండ్ గరం మసాలా ఎప్పుడూ ఉంటుంది. సో ఈ రెండే ఎక్కువ యూజ్ చేసేది మా మమ్మీ ఇంట్లో అన్నిట్లో కూడా. సో అడిషనల్గా ఇంకా మసాలా పేస్ట్ అదంతా కూడా మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, ఇంట్లోనే అది కూడా చేసుకోవచ్చు. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఈ రెసిపీ ట్రై చేయండి అబ్బా, బాగుంటుంది. సో మనకి చాలా రెసిపీస్ ఉన్నాయి, బట్ ఈజీగా ఇన్స్టెంట్గా చేసేది, I mean one stop platform ఏదంటే మీకు స్టార్టింగ్గా చెప్పా. Oka Chinna Mata అని ఎందుకన్నానంటే ఇక్కడ చాలా ఇన్స్టెంట్ టాపిక్స్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసి ట్రై చేసి చూడండి, ఫర్ ష్యూర్ మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. అండ్ నా జీరా రైస్ కూడా అయిపోవచ్చింది, వేసేసుకొని తినేసా చక్కగా. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను నిన్న ఫుడ్, ఎందుకంటే ఆల్మోస్ట్ it's been, నేను చెప్పా కదా 1 మంత్ అని. సో నాన్ వెజ్కి బాయ్ బాయ్ చెప్పేసాను, but I feel very good. So non veg అంటాం కానీ యాక్చువల్లీ నేను కూడా మహాలక్ష్మి 100% లవ్లో లాగా మహాలక్ష్మి టైప్ అయ్యా. చికెన్ అంటే అంత పడి చచ్చేదాన్ని. ఇప్పుడు చికెన్ తినకపోయినా సరే I don't feel anything, నాకేం అనిపించట్లేదు అబ్బా నాన్ వెజ్ తినలేదు అని చెప్పేసి. ఇప్పుడు కొంచెం I feel ఇంకా బెటర్గా అనిపిస్తుంది, ఇంకా హెల్తీగా ఉన్నాను అనిపిస్తుంది. సో కంప్లీట్గా గుడ్ బై చెప్పారని కాదు, బట్ ఏదైనా లిమిట్లో తినాలి, బయట తినకూడదు. అండ్ రీసెంట్గా హైదరాబాద్లో న్యూస్ చూస్తుంటే భయం వేస్తుంది, కుక్కలన్నీ తీసుకొచ్చి ఇట్లా చేస్తున్నారు మటన్ అని చెప్పేసి. సో ఎంతమంది తిని ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారో మనకు తెలియదు. సో హెల్తీగా ఇంట్లో ట్రై చేయండి ఫుడ్ అనేది. You will enjoy it. హ్యాపీగా ఇంట్లో వండుకొని మంచి మూవీస్ డౌన్లోడ్ పెట్టుకోండి, నెట్ఫ్లిక్స్, అమెజాన్ ఏదైనా కానివ్వండి. హ్యాపీగా ఫుడ్ తింటూ ఎంజాయ్ చేయండి. సో లైఫ్కి ఇంకేం కావాలి, ఎంత సంపాదించినా తిండి గురించే కదా. So keep smiling. And మనం ఎండింగ్కి వచ్చేసాము. ఇంక నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఏం లేదు ఏ కంటిన్యూటీ వీడియో. సో నెక్స్ట్ మీకు లాస్ట్ టైం చెప్పినట్టుగా రోజ్మెరీ గురించి ట్రై చేస్తున్నాను నేను కూడా. సో బెస్ట్గా మనకు అవుట్పుట్ రావాలంటే అందరూ చెప్పినట్టు ప్రమోషన్స్ గురించి వీటి గురించి కాకుండా అందులో ఫ్యాక్ట్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం చేయాలి కాబట్టి సో నేను కొంచెం టైం తీసుకుంటున్నాను. Thank you so much.